శుక్రవారం మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నాంపల్లి మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. శుక్రవారం మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నాంపల్లి మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రిలో సరైన చికిత్స అందితే ప్రజలు ప్రైవేటు ఆర్ఎంపీలను ఆశ్రయించరని, డాక్టర్లు సమయపాలన పాటించాలని, సమయపాలన పాటించకపోవడం వల్ల ప్రాథమిక చికిత్స అందక చాలామంది మృత్యువాత పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మీపై ప్రభుత్వం కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుందని, దానిని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్దేశించిన సమయంలో సిబ్బంది అందరూ అందుబాటులో ఉండాలని పిహెచ్సి సిబ్బందిని ఆదేశించారు. రోజురోజుకు పేషెంట్ల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో నాంపల్లి మండల కేంద్రంలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కమ్యూనిటీ హెల్త్ సెంటర్గా మారుస్తామని, అదేవిధంగా సబ్ సెంటర్ పరిధిలోని కాంట్రాక్ట్ పద్ధతిన పనిచేస్తున్న రెండవ ఏఎన్ఎం, గ్రామాలలో పనిచేస్తున్న ఆశా వర్కర్లు వారి సమస్యలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా ఆయన వెంటనే స్పందించి ఆరోగ్య శాఖ మంత్రి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా congress పార్టీ నాంపల్లి మండల అధ్యక్షులు కత్తి రవీందర్ రెడ్డి, మాజీ Z P T C A V Reddy, single window chairman Gattupalli Narsireddy, Congress party జిల్లా నాయకులు ఎరెడ్ల రఘుపతిరెడ్డి, పెద్దిరెడ్డి రాజు, సంజీవరెడ్డి, మాజీ ఎంపీపీ పూల వెంకటయ్య, తహసీల్దార్ Gugulothu Devasingh, M P D O Mary Swarnakumari, M P O Jhansi, P H C వైద్యులు ఇస్రత్, భవానీ సాగర్, ఆదర్శ పాఠశాల ప్రిన్సిపల్ భాగ్యలక్ష్మి, అధికారులు, congress పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ కామన్ వాళ్ళ పొలిటికల్ వాళ్ళ ఎవరా ప్రజల common man. Doctor profession is very respectable profession. It is only a service orientation profession. It's not a commercial. మీరు ఉద్యోగం చేసేది మీకోసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ కోసం పనిచేయాలి. ఆ ఫీలింగ్ మీ లోపల ఉంటే మీరు డాక్టర్ ప్రొఫెషన్ ఉండాలి. మీరు డ్యూటీ చేస్తున్నాము, తిన్నామా పన్నామా లేచామా తెల్లారిందా అన్నట్టు ఉన్నా అనుకో, నీకు పబ్లిక్లో రెస్పెక్ట్ ఉండదు డాక్టర్కు. డాక్ నువ్వు బిజినెస్ పీపుల్ ఏదైనా చేసుకో, పొలిటీషియన్ని ఇంకోరిని ఇంకోరిని ఎవరు ఏమన్నా కానీ డాక్టర్ ప్రొఫెషన్ అంటే అక్కడ పబ్లిక్ కూడా ఒక దేవుని లాగా చూస్తారు. పొలిటికల్ లీడర్ కూడా అంత గౌరవం ఉండదు. ఒక డాక్టర్ అంటే ఒక పబ్లిక్లో కామన్ మ్యాన్లా ఒక దేవుని లాగా చూస్తారు. హాస్పిటల్కి ఉన్న ప్రాణాలతో పోయి యాక్సిడెంట్ అయిపోయి పాము కరిచిపోయి అయిపోతే డాక్టర్ ఏమైంది ఏమైంది నా కొడుకుని బతికిస్తావా భార్యను బతికిస్తావా అట్లా ఉంటుంది. కానీ డాక్టర్ అంటే ఒక విధమైన రెస్పెక్ట్ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు ప్రాణాలు కాపాడేవాళ్ళు కాబట్టి. కాబట్టి ఏంటంటే డాక్టర్ ప్రొఫెషన్ ఉన్నోళ్ళు సీరియస్గా మంచిగా చేస్తేనేమో వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తారు, ప్రజలు కూడా రెస్పెక్ట్ ఇస్తారు, మీకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మరి మీరు మీరు మీ మీద డిపెండ్.
అంటే కొన్ని ఇప్పుడు మేజర్ యాక్సిడెంట్ ట్రీట్మెంట్స్ అన్ని ఇక్కడ కావు కదా సార్, మేము రిఫర్ చేస్తాము.
నేనే నేనేమ్మా నేను ఏమంటున్నా, మీరు ఎన్ని గంటలకు వచ్చి ఎన్ని గంటలకు పోతారు మీరు?
అట్లాంటి దాన్నే.
సెప్టెంబర్లో ప్రారంభం.
ఇవన్నీ క్లాస్ రూమ్స్ ఎన్ని రూమ్స్
ఇవి క్లాస్ రూమ్స్ సార్, ఇవన్నీ క్లాస్ రూమ్స్.
ఎన్ని ఉన్నాయి మరి మీకు రూమ్స్ మొత్తం?
మొత్తం అంటే పైన వచ్చేసి సిక్స్టీన్ రూమ్స్ ఉన్నాయి సార్. కింద ల్యాబ్స్ ఉన్నాయి. కొన్ని క్లాస్ రూమ్స్ వాడుతున్నాం సార్. ఇయర్స్ బ్యాక్ నుంచి మాకు హాస్టల్ వెకేట్
క్లాస్ రూమ్స్ చాలా ఖాళీ ఉన్నాయి.
కూడా వాడుతున్నాం సార్ మేము. ఐఎంఈ ప్యానల్స్ ఉన్నాయి. ఆ రూమ్స్లో కూడా డిజిటల్ క్లాస్ రూమ్స్గా వాడుతున్నాం సార్.
ఇవి వాడతారా?
ఇది రెగ్యులర్ క్లాసెస్ అవుతాయి సార్. Eight nine classes.
Staff ఎంతమంది మొత్తం?
Regular staff thirty members sir. Eight H P Ts ఉన్నారు. ఇద్దరు రొటేషన్ ఉన్నారు.
సో మీకు మెయిన్ థింగ్ ఏంటి, బాత్రూమ్స్ లాట్రిన్స్ లేవా?
బాత్రూమ్ లాట్రిన్స్ ఉన్నాయి కానీ సార్, ఉన్న స్ట్రెంత్కి సరిపోవట్లేదు సార్ అవి.
హాస్టల్ ఎంత ఉంది?
హాస్టల్లో ఒక టెన్ ఉంటాయి sir.
Hostel students ఎంతమంది ఉన్నారు? వాళ్ళకి అది ఉంది hostel hostel
Seven hundred and eleven హాస్టల్లో హండ్రెడే సార్.
హండ్రెడ్ స్ట్రెంత్, హండ్రెడ్ కెపాసిటీ, కానీ అంతమంది లేరు.
హండ్రెడ్ లేరు సార్, ఫిఫ్టీ మెంబర్సే ఉన్నారు ఎట్ ప్రజెంట్.
హాస్టల్ ఎంత? ఏ
ప్లేస్ లేక ఓన్లీ ఫోర్ బెడ్స్ పెట్టాం సార్. యాక్చువల్లీ సిక్స్ బెడెడ్ అంతే సార్.
ఇది ఒకటే వాడు అంతేనా?
అండ్ ఈవెన్ స్టాఫ్ రూమ్ కూడా లేదు సార్ మాకు. స్టాఫ్ వస్తే కూడా చేంజింగ్ రూమ్ అట్లాంటివి
Basic fluid therapy and I V antibiotics we are giving.
ఇదంతా నల్గొండకి వెళ్తారు సార్. అంతా నల్గొండకి సార్. ఏ నుంచి ఇక్కడ నుంచి నల్గొండ పోవాల్సి వస్తుంది సార్. చిన్న పాము కరిచినా కూడా నల్గొండ పోవాల్సి వస్తుంది.
గవర్నమెంట్ అంతా మనీ వేస్ట్ అవుతుంది, సర్వీస్ దొరకక పైసలు.
Full వండర్ఫుల్. ఈనాటి కార్యక్రమాన్ని పురస్కరించుకొని మన ఎమ్మెల్యే గౌరవ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని సావిత్రిబాయి పూలే గారికి గార్లాండ్ని వేయవలసిందిగా కోరుతా ఉన్నాం. All of you clap.
At the same time, I am requesting our respected principal madam to join in the program along with our respected M L A sir. All of you clap. Full, full, wonderful, full, full, wonderful, full, full, wonderful. Now I am next, all the teachers, please. Ah, all of you clap. All of you clap, friends. Everyone. Sir, take one group photo, madam. Sir, ఒక
Okay sir.